హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన అజిత్ సింగ్ నగర్లో two floor plus pent house అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో two floor plus pent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ చూడొచ్చు, ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట అండి. ప్రజెంట్ వీళ్ళు బెడ్రూమ్ లాగా యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చండి, పిఓపి సీలింగ్ అనేది కూడా చేసిందండి. మంచి కలర్ఫుల్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలాగే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేసిందండి. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ లాగా చేశారండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు, పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి కలర్ఫుల్ పెయింటింగ్తో. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి ఉన్నాయండి. వుడెన్ విండోస్ అనేవి ఉన్నాయండి. దానికి ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి సేఫ్టీ కోసం. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్ అయితే చేశారండి. కింద ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే ఇక్కడ చూసుకోవచ్చండి, సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. పైన కూడా అటకలాగా ఇచ్చారండి స్టోరేజ్ కోసం, సామాన్లు స్టోరేజ్ కోసం. పక్కనే వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. దానికి కూడా కింద అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది కూడా ఉందండి. అలానే బాత్రూంలో కూడా పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. ఇక్కడ వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారండి. ఇటు పక్కన సందులో కూడా పై వరకు కూడా ఐరన్ గ్రిల్స్ అనేవి ఇచ్చారండి సేఫ్టీ పరంగా. సో ఇదే విధంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఇలానే కన్స్ట్రక్షన్ చేశారండి. హాలు, బెడ్రూమ్, కిచెన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దాంట్లో కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. అలానే పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. బాత్రూంలో కూడా పై వర్క్ అనేది టైల్ ఫినిషింగ్ చేశారండి. అలానే వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద నలభై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి మీకు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.